నమస్తే, ZILLAVANI_NEWS కి స్వాగతం. నా పేరు రమ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ నగర పంచాయతీలో గల కాకతీయ అపోలో విద్యాసంస్థల ప్రాంగణంలో విద్యాసంస్థల అధినేత కాపా రవీంద్రనాథ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కాకతీయ అపోలో విద్యాసంస్థల వ్యవస్థాపక అధ్యక్షులు కాపా రవీంద్రనాథ్, కరస్పాండెంట్ కాపా భారతి, డైరెక్టర్లు కాపా కార్తికేయ, సుష్మా, స్ఫూర్తి మాట్లాడుతూ మా విద్యాసంస్థ ప్రారంభించి నేటికి 39 వసంతాలు నిండి 40వ వసంతంలోనికి అడుగుపెట్టిన శుభ సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ముందుగా ఈ సమావేశానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నా ప్రత్యేక శుభాభినందనలు తెలుపుతున్నానన్నారు. 1986లో నందిగామలో చిన్న పూరిపాకలో 36 మంది విద్యార్థులతో 7 ఉపాధ్యాయులతో ప్రారంభించిన మా ఈ కాకతీయ అపోలో విద్యాసంస్థ అంచెలంచెలుగా ఎదిగి నేటికి ఎంత ఉన్నత స్థాయికి ఎదిగింది అని చెప్పడానికి నేను గర్విస్తున్నాను అని అన్నారు. మా ఈ పాఠశాల అభివృద్ధికి కారకులైన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. మా ఈ పాఠశాలలో ఎక్కువ శాతం రైతు కుటుంబాల నుంచి వచ్చిన విద్యార్థులు ఉంటారన్నారు. మా పాఠశాల ఉత్తమ క్రమశిక్షణకు, అత్యుత్తమ విద్యాబోధనకు, నిబద్ధతకు, అంకితభావానికి మారుపేరు అని తెలిపారు.
ప్రభుత్వ ఉద్యోగిగా నేనున్నాను. నాగార్జున సాగర్లో నేను 4 సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగిగా ఒక గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయుడిగా చేయడం అనేది జరిగింది. 86వ సంవత్సరం మార్చి నెలలో నేను ఆ ఉద్యోగానికి లాంగ్ లీవ్ పెట్టేసి ఒక 1 ఇయర్ లాంగ్ లీవ్ తీసుకోవడం జరిగింది. లాంగ్ లీవ్ తీసుకున్న తర్వాత నేను ఇక్కడ నందిగామలో మన ఏరియాలో మన ప్రాంతంలో ఒక విద్యా సంస్థను స్థాపించాలనే ఉద్దేశంతో ఈరోజు చిన్న స్కూల్ ఏదైతే ఉందో పాత పోస్ట్ ఆఫీస్ దగ్గర అక్కడ నేను పాకలో స్టార్ట్ చేయడం జరిగింది. 2 పాకలు వేసుకొని అందులో మొట్టమొదటిగా నేను తీసుకోవడం జరిగింది. మొట్టమొదటి సంవత్సరంలో 36 మంది స్టూడెంట్స్, అదే రకంగా 7 ఉపాధ్యాయులతో ఈ విద్యా సంస్థ స్టార్ట్ అయింది. అదే సంవత్సరంలో 5 విద్యా సంస్థలు నాతో పాటు స్టార్ట్ చేశారు. అదే సంవత్సరంలో 5 విద్యా సంస్థలు ఇంగ్లీష్ మీడియంలో స్టార్ట్ చేయడం అనేది జరిగింది. కాలగమనంలో మన లెక్చరర్స్ పెట్టినటువంటి విద్యా సంస్థ కూడా కాలగమనంలో అది ఆగిపోవడం జరిగింది. ఆ 4 విద్యా సంస్థలతో పాటు, ఆ 3 విద్యా సంస్థలతో పాటు మన లెక్చరర్స్ పెట్టినటువంటి విద్యా సంస్థ కూడా ఆగిపోవడం అనేది జరిగింది.
ఆ తర్వాత నేను మొట్టమొదటి నుంచి ఆలోచించింది, నేను ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడిని. వ్యవసాయ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక బాధలు ఏంటో నాకు తెలుసు. అందులో ఏ రకంగా ఇబ్బందులు ఎదుర్కొంటాం అనేది నేను సవిచూచినటువంటి వాడిని. నేను కూడా వ్యవసాయదారుడిగా కొన్ని సంవత్సరాలు నేను కూడా వ్యవసాయం చేశాను కమ్మరిపాలెం గ్రామంలో. ఆ తర్వాత అటువంటి గ్రామ వాతావరణం నుంచి వచ్చినటువంటి వాడిని కనుక నాకప్పుడు వ్యవసాయ కుటుంబాలు, వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ కుటుంబాలన్నీ కూడా నాకు అండదండగా నిలిచాయి. ఈరోజు ఏ గ్రామానికైనా వెళ్ళండి, ఏ గ్రామానికి వెళ్ళినా కానీ కాకతీయ ప్రోడక్ట్స్ లేనటువంటి గ్రామం అనేది మనకెక్కడా కనిపించదు. ఇది నేను గర్వంగా చెప్పగలను. తర్వాత ఇంకోటి ఏంటంటే మానవతా విలువలు ఏదైతే ఉందో ఆ విలువలను ఎప్పుడూ కూడా వాటిని పోకుండా ఈ రోజు వరకు నేను చూడటం అనేది జరిగింది. ఆ రకంగానే ఈ 40 సంవత్సరాల జర్నీలో మేము సాగించడం జరిగింది. మొట్టమొదటిగా 10th class first batch మేము పంపించాం 10 స్టూడెంట్స్తో. 10 స్టూడెంట్స్ కూడా ఫస్ట్ క్లాస్ సాధించడం జరిగింది. 2008-9 సంవత్సరంలో మన పాఠశాల నుంచి ఒక రికార్డు స్థాయిలో స్టూడెంట్స్ని పంపించాం. 307 మంది విద్యార్థుల్ని ఒకే సంవత్సరంలో 10th class నుంచి మనం పంపించడం జరిగింది. ఇందులో 99% పర్సంటేజీ ఆ రోజు మన విద్యా సంస్థ సాధించడం జరిగింది. తర్వాత ఇప్పటికీ 34 బ్యాచ్లు మేము పంపిస్తే ఇప్పుడు పంపించేది 35వ బ్యాచ్. 34 బ్యాచ్ల్లో కూడా 95% to 100% రిజల్ట్ని మేము సాధించడం అనేది జరిగింది. 86లో మేము సాధించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఎంతోమంది విద్యార్థులు ఈ పాఠశాలలో విద్యను అభ్యసించడం జరిగింది. అలానే అప్పట్లో ఇంగ్లీష్ మీడియంలో ప్రధానంగా ఉన్న స్కూల్స్ 2-3 స్కూల్స్ మాత్రమే ఉన్నాయి. ఈ 2-3 స్కూల్స్తో పాటు కాకతీయ వాళ్ళందరికీ కూడా పోటీగా నిలబడి వెన్నుదన్నుగా నాకు ఎంతోమంది సహాయ సహకారాలు అందించారు. పర్టికులర్గా మాకు వచ్చేటప్పటికి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంతోమంది ఉపాధ్యాయులు డిగ్రీ పూర్తి చేసుకున్న వాళ్ళు, బీఈడీ పూర్తి చేసుకున్న వాళ్ళు, లేదా టీటీసీ పూర్తి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎక్కడా ఉద్యోగాలు లేక ఉన్న పరిస్థితుల్లో ఈ విద్యా సంస్థలో వచ్చి వాళ్ళు ఇక్కడ ఉద్యోగాన్ని నా దగ్గర నుంచి పొందడం జరిగింది. ఆ రకంగా కొన్ని వందల మందిని నేను ఈ విద్యా సంస్థ తరఫీదు ఇవ్వడం అనేది జరిగింది. టీచింగ్ వృత్తిలోకి వాళ్ళందరినీ కూడా మేము తీసుకోవడం అనేది జరిగింది. ఈరోజు వాళ్ళ రాజకీయ రంగంలో ఎంతోమంది ఎదిగారు. మన పూర్వ విద్యార్థి మన సౌమ్య గారు దానికి ఉదాహరణ. అదే రకంగా ఇంకా గ్రామ సర్పంచెస్గా ఎంతోమంది ఉండటం అనేది జరిగింది. అలానే బిజినెస్ పీపుల్గా కానివ్వండి, ఎంటర్ప్రైనర్స్గా ఉన్నారు. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎంతోమంది అనేక ప్రాంతాల్లో ఉన్నారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ప్రతి డిపార్ట్మెంట్లో కూడా మన స్టూడెంట్స్ ఈరోజు ఉండటం అనేది మా అందరం కూడా హ్యాపీగా నేను ఫీల్ అవుతున్నాను. అలానే ఈ విద్యా సంస్థకి మూల స్తంభాలుగా నిలబెట్టిన వాళ్ళు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు. మన స్టేట్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి, పర్టికులర్గా నాకు కేరళ నుంచి ఎంతోమంది టీచర్స్ని ప్రతి సంవత్సరం కూడా అక్కడికి వెళ్ళేవాళ్ళం. కేరళ వెళ్ళి కేరళలో అక్కడ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసుకొని అక్కడి నుంచి మేము ఎంప్లాయీస్ని తీసుకురావడం అనేది జరిగింది. ఆ రకంగా ఎంప్లాయీస్ని తీసుకురావడంతో పాటు కేరళతో పాటు తమిళనాడు నుంచి కానీ ఒరిస్సా నుంచి కూడా మేము మంచి స్టాఫ్ మెంబర్స్ని ఇక్కడికి తీసుకురావడం అనేది జరిగింది. ఈ విధంగా అనేక స్టేట్స్ నుంచి టీచర్స్తో పాటు అలానే మంచి మంచి టీచర్స్ ఎవరైతే ఉన్నారో, ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మన స్టేట్ నుంచి కూడా ఎక్కువ మంది స్టాఫ్ని మేము తీసుకొని ఆ రకంగా చేయడం అనేది మాకు జరుగుతుంది. మా అప్పుడు కంప్యూటర్ ఎడ్యుకేషన్ కూడా మేము 1997లో మేము తీసుకురావడం అనేది జరిగింది. 1997లో కంప్యూటర్ ఎడ్యుకేషన్ తీసుకొచ్చిన తర్వాత ఈ ఎడ్యుకేషన్ని మా పిల్లలందరూ కూడా నేర్పడం వల్ల సాఫ్ట్వేర్లో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు వచ్చాయి. సాఫ్ట్వేర్లో ఎప్పుడైతే విప్లవాత్మకమైనటువంటి మార్పులు రావడం అనేది జరిగిందో ఆ మార్పులు మా పిల్లలు ఎవరైతే ఉన్నారో అందిపుచ్చుకున్నారు. అందిపుచ్చుకొని వాళ్ళందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని విద్యాలయాల్లో కన్నా కూడా ఎక్కువ మంది విద్యార్థులు ఇవాళ అబ్రాడ్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కాకతీయ ప్రోడక్ట్స్. ఎక్కువ మంది విద్యార్థులు కాకతీయ ప్రోడక్ట్స్. అది నేను గర్వంగా చెప్పగలను. మీరు ఎక్కడికైనా ఏ విలేజ్కైనా వెళ్ళండి, ఆ విలేజ్లో కాకతీయ ప్రోడక్ట్స్ ఉంటాయి. ఇవాళ అబ్రాడ్ నుండి యుఎస్ కానివ్వండి, లేకపోతే లండన్ కానివ్వండి, ఏ కంట్రీకైనా కానివ్వండి, అన్ని కంట్రీస్ నుంచి కూడా ఈ విద్యార్థులు, మా విద్యార్థులు ప్రతి కంట్రీలో అని నేను ఎందుకంటాను, across the world our footsteps are there. మన ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా అన్ని దేశాల్లో కూడా మన పిల్లలు చాలా దేశాల్లో మన పిల్లలు ఉన్నారని చెప్పేసి మేము గర్వంగా చెప్పగలం. ఎంతమంది అయితే ఉన్నారో చాలామంది మొట్టమొదటగా ఇక్కడ పలకా బలపం పట్టినటువంటి విద్యార్థుల్లాగానే వాళ్ళు చాక్ పీస్ పట్టి బ్లాక్ బోర్డు మీద రాసి వాళ్ళందరూ కూడా ఉపాధ్యాయ వృత్తిలోకి వెళ్ళినటువంటి వాళ్ళే. అలానే డిగ్రీ సాధించడంతో పాటు ఆ తర్వాత టీటీసీ కానివ్వండి, బీడీ ట్రైనింగ్ కానీ ఈ విద్యా సంస్థలో ఎవరైతే ఉపాధ్యాయులుగా పనిచేశారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఒక మంచి ఫౌండేషన్ వాళ్ళకి పట్టడం అనేది జరిగింది. అలానే మొట్టమొదటి కాదు, మేనేజ్మెంట్తో పాటు ఉపాధ్యాయులు కూడా నాకు అబ్దుల్ కలాం అవార్డు వచ్చిన, లేకపోతే రెండోసారి మూడోసారి నేను అవార్డ్స్, ఎన్నో అవార్డ్స్ నేను తీసుకున్నా, అవన్నీ కూడా అవి నాయి కావు, నా ఉపాధ్యాయులు నాకు ఇచ్చినటువంటి వరం. అలానే నా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నాకు ఆ బహుమతులు ఏవైతే ఉన్నాయో, అవార్డులు ఏవైతే ఉన్నాయో, అవార్డులు తీసుకొచ్చి ఇచ్చింది ఎవరంటే మా ఉపాధ్యాయులు, మా విద్యార్థులు. అందుకనే ఈ ప్రాంతం అంతా కూడా ఎప్పుడూ నన్ను ఆదరించింది, ప్రేమతో చూసింది, అభిమానంతో చూసింది. వాళ్ళందరికీ కూడా ఎల్లప్పుడూ కూడా నేను ఎల్లప్పుడూ కూడా నేను కృతజ్ఞతాపూర్వక అభినందనలు తెలియజేయాల్సిందే. అదే రకంగా మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా కొంతమంది సిబిఎస్ఈ స్కూల్ కావాలి, సిబిఎస్ఈ స్కూల్లో మా విద్యార్థులు చేరాలని చెప్పేసి పేరెంట్స్ అడగడంతో 2019వ సంవత్సరంలో ఈ విద్యా సంస్థను సిబిఎస్ఈ స్కూల్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. తను విట్లో ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాడు. ఆ తర్వాత లండన్కి వెళ్ళేసి ఎంఐబి కంప్లీట్ చేశాడు. ఆ రెండు కంప్లీట్ చేసిన తర్వాత ఏం చేశాడంటే నేను స్కూల్ చూస్తానని చెప్పి ఒక 3 years ఇక్కడ ఉండటం జరిగింది. ఆ తర్వాత అతను సిబిఎస్ఈ స్కూల్ నేను రన్ చేస్తానని చెప్పేసి అని ఒక 3.5 acres ల్యాండ్లో సిబిఎస్ఈ స్కూల్ని తను ఓన్గా కన్స్ట్రక్ట్ చేసుకొని అప్పటి నుంచి కార్తీక్తో పాటు తన భార్య అయినటువంటి సుష్మా వాళ్ళిద్దరూ కలిసి రన్ చేసుకోవడం అనేది జరుగుతూ వచ్చింది. ఇకపోతే నాకు అండదండగా ఉన్నటువంటి నా శ్రీమతి ఎవరైతే ఉన్నారో భారతి, మొట్టమొదటి నుంచి కూడా నాకు అండదండగా ఉంది. నేను ఏ టైంలో ఇంటికి వెళ్ళినా లేకపోతే నేను ఉన్నా లేకున్నా, అంటే నేను బయటికి ఎక్కడికైనా వెళ్ళినా కానీ తన యొక్క సీట్లో కూర్చొని తను చిన్న స్కూల్ మొత్తాన్ని కూడా, చిన్న స్కూల్ కానివ్వండి, అపోలో స్కూల్ కానివ్వండి, ప్రైమరీ సెక్షన్ ఏదైతుందో ప్రైమరీ సెక్షన్ మొత్తం కూడా వాళ్ళిద్దరే చూసుకోవడం అనేది జరిగింది. అలానే నాకు మొట్టమొదట్లో నేను శేష్ కుమార్ గారు అని చెప్పేసి అని ఒక టీచర్ని హెడ్మిస్ట్రెస్గా చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత చిత్రపు రామకృష్ణ గారు అని చెప్పేసి అని ఆయన్ని కూడా కొంతకాలం హెడ్ మాస్టర్గా నేను పెట్టుకోవడం అనేది జరిగింది. ఆ తర్వాత ఒక హెడ్ మాస్టర్స్ అనేది ఎవరు లేకుండానే మేము ఓన్గా చేయడం అనేది జరుగుతూ వచ్చింది. గత 2-3 సంవత్సరాల నుంచి మా పాప స్ఫూర్తి కూడా నాకు అండదండగా ఉంది. తర్వాత స్టాఫ్ మెంబర్స్ని రిక్రూట్ చేసుకోవడంలో కానివ్వండి, తర్వాత ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ విషయంలో కానివ్వండి, అన్నింటిలో కూడా తను కూడా పూర్తిగా బాధ్యత తీసుకొని తను అండదండలుగా నాకు ఉండి ఎప్పటికప్పుడు నాకు సలహాలు కానీ సూచనలు కానీ తను కూడా చేయడం అనేది జరుగుతుంది. ఈ రకంగా ఈ 4 దశాబ్దాల కాలంగా మీరందరూ నాకెంతో తోడ్పాటు అందించడం అనేది జరిగింది. భవిష్యత్తులో కూడా మీ యొక్క తోడ్పాటుని నేను కోరుకుంటున్నాను. అలానే మా పిల్లలు ఎవరైతే ఉన్నారో నా తరువాత తరం ఏదైతే ఉందో, ఆ తర్వాత తరాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఈ విద్యా సంస్థని ఇంతకన్నా మిన్నగా వాళ్ళందరూ కూడా తీసుకురావడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి, అదే రకంగా ఏ తల్లిదండ్రులైతే మనల్ని నమ్ముకొని ఇక్కడ రావడం అనేది జరిగిందో వాళ్ళ నమ్మకాన్ని ఏదైతే ఉందో నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈ విద్యా సంస్థ యొక్క అభివృద్ధిలో కీలక పాత్ర పోషించడం కోసం వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా చూడాల్సిన బాధ్యత అనేది ఉంది. అలానే మంచి విద్యని ఈ ప్రాంతంలో మనం ఇప్పటిదాకా ఇవ్వటం అనేది జరిగింది. అదే రకంగా అటువంటి విద్యని ఇంకా మంచిగా మీరు అందించాలని చెప్పేసి వాళ్ళకు కూడా నేను సలహాలని నేను అందిస్తున్నాను. నేను ఉన్నంతకాలం నాకు తెలిసినటువంటి సూచనలు నేను వాళ్ళకి అందిస్తాను. అదే రకంగా ఈ తల్లిదండ్రుల యొక్క మన్నల్ని మనం పొందటం కోసం మనం ఎప్పుడు కూడా మనం వాళ్ళ యొక్క అభిమానాన్ని పొందడం కోసం వాళ్ళ పిల్లలు ఏదైతే కోరుకుంటున్నారో ఎందుకంటే అందరూ రైతువారి పిల్లలకు వచ్చేటప్పటికి నాకు ఆ చెమటతో తడిచినటువంటి రూపాయి విలువేంటో తెలుసు, చెమటతో తడిచినటువంటి రూపాయి విలువేంటో తెలుసు, ఆ వాసన ఏంటో నాకు తెలుసు, అవన్నీ కూడా తెలిసినటువంటి వాడిని. కాబట్టి మన దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఏంటంటే అనేక రకాల రైతు వారి కుటుంబాలతో పాటు రైతు వృత్తులు ఏవైతే ఉన్నాయో ఆ వృత్తులు ఉన్నటువంటి వాళ్ళంతా మన దగ్గరకు వస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది వాళ్ళు పేదవాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ పేదవాళ్ళ పిల్లలకి ఒక తరాన్ని మనం మార్చాల్సినటువంటి బాధ్యత అనేది ఉంది. మనకి వాళ్ళ రామయ్య గారి పిల్లల్ని తీసుకొచ్చేసి ఆయన మన దగ్గర చదివిస్తున్నాడంటే ఆ పిల్లలందరూ కూడా మంచి విద్యను కనుక నేర్చుకున్నట్టయితే వాళ్ళు కూడా బయటకు వెళ్ళేసి ఒక తరాన్ని మనం మారుస్తాం. అంటే కుల వృత్తుల నుంచి, వ్యవసాయ వృత్తుల నుంచి వాళ్ళని మార్చి ఇంకొక తరాన్ని మనం చేయాల్సిన అవసరం ఉంది. మేము ఎప్పుడు ఉపాధ్యాయులు కూడా అదే ఒక మాట చెప్పడం అనేది జరుగుతుంది. మనల్ని నమ్మి మనకి పేరెంట్స్ ఇక్కడికి వాళ్ళ దగ్గర ఉన్నా లేకపోయినా వాళ్ళు చెమటోడ్చి తీసుకొచ్చిన సంపాదించిన డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బును మనకి ఇస్తున్నారు కాబట్టి దాన్ని మనం తప్పనిసరిగా వాళ్ళకి న్యాయం చేయాలి. దానికోసం మీరందరూ కూడా ప్రయత్నించేయమని చెప్పేసి నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. కనుక ఆ రకంగా ఈ ప్రాంత యొక్క విద్యాభివృద్ధిలో మేమందరం పాటుపడతామని చెప్పేసి అని మేము కోరుతూ, అలానే మీ యొక్క సలహాలు సూచనలు ఎప్పుడైనా సరే మీరు ఇవ్వమని చెప్పేసి అని నేను మిమ్మల్ని కోరుతున్నాను. మీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతాపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ, తర్వాత డిన్నర్ కార్యక్రమం ఉంది, తర్వాత ఇంకేదో చిన్న గిఫ్ట్ ఒకటి ఉంది, తప్పనిసరిగా అందరూ కూడా మీరు తీసుకుని వెళ్ళాలని చెప్పేసి అని మిమ్మల్ని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఆ తర్వాత మేము బయట ఒక పేరెంట్ దగ్గరికి వెళ్ళి పిల్లలు ఎక్కడ ఉండొచ్చు. ఆ తర్వాత ఎప్పుడు కూడా కాకతీయలో ఉన్నటువంటి ఒక పేరెంట్ దగ్గరికి నేనుగా వెళ్ళటం కానీ, నేనుగా ఫోన్ చేసి అడగటం కానీ ఏ రోజు జరగదు. ఇది ఒక నేను ఛాలెంజ్గా
మీ అందరికీ కూడా thank you so much. నాన్నగారు ఇందాక చెప్తూ ఈ 40వ సంవత్సరం కరెక్ట్గా 40 సంవత్సరాలు ఈ సంవత్సరంతో కంప్లీట్ అయిపోతూ ఉన్నాయి. అయితే ఈ 40 వసంతాలు కూడా చాలా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా మీరందరూ కూడా మాకు నాన్నగారికి ముఖ్యంగా వెన్నంటూ ఉండి సహాయం చేసినటువంటి మీ పిల్లలు మీరు ఎలా అయ్యారు, ఆ తర్వాత ఎలా అభివృద్ధి చెందారు అనేది మీరే బెస్ట్ ఎగ్జాంపుల్. ఇకపోతే నేను ముఖ్యంగా సిబిఎస్ఈ స్కూల్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఇందాక నాన్నగారు అన్నారు, ఇక్కడ ఉన్నటువంటి రైతులందరికీ కూడా మందంతా కూడా గ్రామీణ ప్రాంతం. ఈ గ్రామీణ ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకొని 86వ సంవత్సరంలో నాన్నగారు అతి తక్కువ ఫీజులతో నాణ్యమైన విద్యను అందించాలని చెప్పేసి ముందుకు రావడం జరిగింది. అయితే కాలం మారిపోయింది, ఇక దాంతో పాటుగా ఆలోచనలు మారిపోయినాయి, జనరేషన్ మారిపోయింది. నాణ్యమైన విద్యతో పాటు ఈ రోజున స్కిల్స్ కూడా చాలా ఇంపార్టెంట్. కనుక మేము 2019లో సిబిఎస్ఈ స్కూల్ని స్థాపించడం జరిగింది. ఎలా అయితే టెక్నాలజీ అప్డేట్ అవుతుందో అలానే చదువులో కూడా టెక్నాలజీ అప్డేట్ అవుతూ ఉంది. అలానే పిల్లల ఆలోచన కూడా అప్డేట్ అవ్వడం జరగాలి. కనుక మేము మా school tag line rooted in values, rising to the future. అంటే ఏవైతే మా నాన్నగారు ఆశయాలు, ఆలోచనలు ఉన్నాయో ఆ వాల్యూస్ని అలానే ఉంచుతూ టెక్నాలజీ పరంగా ఫ్యూచర్కి తగ్గట్టుగా పిల్లల్ని తయారు చేయాలనే ఉద్దేశంతో మేము ఆ స్కూల్ స్థాపించడం జరిగింది. 7 సంవత్సరాలు 7వ సంవత్సరంలో అడుగు పెట్టడం జరిగింది. చాలా మా పిల్లలు చాలామంది కూడా రీసెంట్గానే వరుసగా 3-4 పేపర్స్లో కూడా క్లియర్గా 3-4 డేస్ నుంచి క్లియర్గా వస్తూ ఉన్నాయి. నేషనల్ లెవెల్స్ వరకు స్విమ్మింగ్లో కానివ్వండి, తర్వాత చెస్లో కానివ్వండి, అలానే స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్ ఏవైతే జరిగినాయో మొన్న రీసెంట్గా జరిగినటువంటి బాలోత్సవం కానివ్వండి, అలానే లీగ్ ఛాంపియన్షిప్ కానివ్వండి, ఇవన్నీ కూడా స్టేట్ లెవెల్లో మన పిల్లలు మన స్కూల్ని రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ఆ స్కూల్లో overall development of the student, not only education but also overall development of the స్టూడెంట్ని మేము ఫోకస్ చేస్తూ ఉన్నాము. అందుకే రైజింగ్ టు the future, వాళ్ళ ఫ్యూచర్కి ఏవైతే స్కిల్స్ కావాలో దానికి అనుగుణంగా మేము మారుస్తూ వచ్చాము. ఇందాక ఒక మాట అన్నారు నాన్నగారు, ఆ రోజున కంప్యూటర్ ఎడ్యుకేషన్ నేర్పించడం వల్ల ఆ కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఎప్పుడైతే IT industry boom వచ్చిందో దాంతో చాలామంది పిల్లలు దాన్ని క్యాప్చర్ చేయగలిగారు. క్యాప్చర్ చేసి వాళ్ళ యొక్క ఫ్యూచర్ని డిక్టేట్ చేసుకోగలిగారు. అలానే ఇప్పుడు మేము కూడా ఏంటంటే ఏఐ, తర్వాత రోబోటిక్స్, స్టెమ్ ఎడ్యుకేషన్ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ రోజునటువంటి నెక్స్ట్ కమింగ్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని మా పిల్లలకి ఇప్పటి నుంచే వాటి మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. తద్వారా ఏదైతే గత జనరేషన్ సాధించారో అలానే ఈ జనరేషన్ కమింగ్ జనరేషన్స్ కూడా వాటిని అందిపుచ్చుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో మేము మా స్కూల్ని ప్లాన్ చేసి ముందుకు నడిపిస్తూ ఉన్నాము. అండ్ మీ అందరికీ కూడా మీ అందరి సహకారం దానికి కావాలని మేము మరింత కోరుకుంటూ ఉన్నాం. ఎలా అయితే నాన్నగారి అడుగుజాడల్లో నడుస్తా ముందుకు వెళ్తా ఉన్నాము, మీరు ఎలా అయితే కోఆపరేట్ చేశారో మాకు కూడా అలానే కోఆపరేట్ చేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా thank you so much.
Start చేసామండి. దాన్ని 40 ఏళ్ళు కొనసాగిస్తూ వచ్చాం. దాన్ని స్థాపించినటువంటి ప్రథమ సంవత్సరం నుంచి కూడా ఈ 40 ఏళ్ళుగా మేము విజయాల్ని సాధిస్తూ వచ్చాము. దానికి కారణం ఏంటంటే, స్కూల్ స్థాపించినటువంటి మొదటి సంవత్సరంలో మేము ఎంత కష్టపడ్డామో, ఎంత డెడికేషన్తో మేము ఆ స్కూల్ని చూసుకున్నామో, ఈ రోజు వరకు కూడా ఈ 40 ఇయర్స్ తర్వాత కూడా అదే కష్టాన్ని, అదే ఇష్టాన్ని, అదేవిధంగా విద్యా సంస్థని ఎంతో ఇష్టంగా ముందుకు నడుపుతున్నాము. మేము ఇష్టంగా నడుపుతున్నాం కాబట్టే ఇన్ని సంవత్సరాలు కూడా మేము విజయవంతంగా నడపగలిగాం అనేది మా యొక్క నమ్మకం అండి.
దానికి తోడు అదృష్టం కూడా, నేను నిత్యం పూజించే అమ్మవారి దయ అనేది కూడా మా మీద ఉండటం వల్ల మేము ఈ స్థితిలో ఉన్నామనేది కూడా నేను ఎప్పటికీ నమ్ముతాను. పిల్లలు మేము ఎంతో ఇష్టంగా చూసుకుంటాం. మేము ఎప్పుడు కూడా ఇందాక సార్ చెప్పారు, ఎవరి దగ్గరికి వెళ్ళి మా దగ్గర స్టూడెంట్స్ని జాయిన్ చేయండి అని ఇప్పటి వరకు మేము అడిగే అవకాశం అనేది మాకు రాలేదు. ఎందుకంటే దీనికి కారణం తల్లిదండ్రులకు మా మీద ఉండేటటువంటి నమ్మకం, నందిగామ ప్రజానికానికి కూడా మా మీద ఉండేటటువంటి నమ్మకం అండి. ఎందుకంటే ఎవరైనా సరే నందిగాంలో ఏ స్కూల్ బాగుంటుంది అని చెప్పేసి అడిగినప్పుడు అందరూ కూడా కాకతీయ స్కూల్కి వెళ్తే మీ పిల్లలకి డోకా లేదండి, ఎలాంటి డల్ స్టూడెంట్ అయినా సరే అక్కడికి వెళ్తే తప్పనిసరిగా ఇంప్రూవ్ అవుతాడు అని చెప్పి వాళ్ళు చెప్పటం వల్ల, వాళ్ళ మౌత్ పబ్లిసిటీ వల్లే మాకు అడ్మిషన్స్ వస్తున్నాయి. ఇప్పటికి కూడా కొన్ని సంవత్సరాల నుంచి మేము అడ్మిషన్స్ క్లోజ్ అని చెప్పేసి అని బోర్డు పెట్టడం జరుగుతుందండి. అది మేము అంతా కూడా నందిగాం ప్రజానికం మా యొక్క పూర్వ విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క మౌత్ పబ్లిసిటీ వల్లే ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ, నందిగామ ప్రజానికానికి, మా యొక్క పూర్వ విద్యార్థుల తల్లిదండ్రులకి, ప్రస్తుత విద్యార్థుల తల్లిదండ్రులకి, మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.
నేను తెలుగులో కంటే ఇంగ్లీష్లో ప్రిఫర్ చేస్తాను. I hope you don't mind. So firstly start with, this is a grand celebration for us all because it's a 40th celebration, and I'm sure that none of the schools in and around Kakatiya has ever celebrated 40th celebration so far. And we are in pride moment as of now, and with all your cooperation, we are here. And firstly, I would like to thank you all for your immense support that you have given me and I mean, my father as well as my brother, and for the coming generations also. And I really appreciate you all for your presence here. So to start with, I myself am an alumni here. And me and my brother, we've studied the entire education up here. And we are a pride students of Kakatiya. We've seen this institution growing pillar by pillar. And everyone talks about the infrastructure, the changes that's coming with generations. But more than that, it's all about the ethics and the morals that we should look at. And we are strongly and we are very proud to say that, more than academics, we have instilled the morals and the ethics into our students. And likewise, as others said, we always believe in mouth publicity, and that's what we have grown on, but not on the house-to-house campaign or whatsoever like any other schools.
Irrespective of 2 schools or 3 schools coming in Nandigama, we have multiple corporate schools and we are still competing with the same head high, and we will continue to do the same thing. And me personally, if I have to give you a background of where I come from, I'm Spoorthi Kapa, and I worked as a recruitment specialist in multiple companies like Amazon, IBM, Capgemini, and many other startups. And having that experience and exposure in multiple countries, working with multiple IT companies particularly, I actually started helping sir in recruitment and eventually, started mingling with other parents also. And I know what their expectation is. And me as a future generation, I would like to keep up that spirit up high and definitely not forgetting the roots where we come from. And we promise to continue what sir has done all these days. And I thank you all once again, and I want you to enjoy your evening and have a pleasant evening. Thank you all.
This institution is not just a school. It is a living, breathing, built dream over decades.
నేను ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఈ స్కూల్లోనే చదువుకున్నాను. అదేవిధంగా 10th class మొట్టమొదటి ఇంగ్లీష్ మీడియం బ్యాచ్ లో ఉన్న విద్యార్థిని నేను. మళ్ళీ ఎమ్మెల్యేగా ఇక్కడికి అతిథిగా రావటం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈరోజు
40 సంవత్సరాల కాలంలో క్రమశిక్షణకి, నిరంతర శ్రమకి, అంకుటిత దీక్షకి ఒక ఆదర్శమైనటువంటి గురువుగా రవీంద్రనాథ్ గారికి, వారి శ్రీమతి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
కాకతీయ విద్యా సంస్థలు వేసిన పునాదేనండి. వారు చూపించిన క్రమశిక్షణ గాని, నైతిక విలువలు గాని ఇవన్నీ కూడా మాకు మార్గదర్శకమయ్యాయి.
కేవలం విలువలతోటి, విశ్వసనీయతోటి ఒక స్కూల్ స్టార్ట్ చేయడమే కాకుండా ఆ స్కూల్ని 40 సంవత్సరాలు ఏదైతే సిద్ధాంతం నమ్ముకున్నారో అదే సిద్ధాంతంతో కంటిన్యూ చేయడం అనేది అది కేవలం మీలాంటి వాళ్ళకే చెందింది sir. Hats off to you.
40 golden years, and the journey ahead is even more beautiful, and today is only the beginning.